ఈ జనరేషన్లో ప్రహ్లాదుడుండుంటే అందుగలడు ఇందు లేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా ఆ ఏఐ కలడు అని ఓ పద్యం పాడేవాడు. అవును, డాక్టర్లు గుర్తించలేని జబ్బును గుర్తించిన ఏఐ, వ్యాపారం మెళకువలు నేర్పుతున్న కృత్రిమ మేధ, క్రిమినల్ను పట్టించిన చాట్ జీపీటీ, విపత్తుల్ని కనిపెట్టిన చాట్బాట్, ఇలా అన్ని రంగాల్లోకి ఏఐ దూసుకొస్తోంది. మనిషితో పోటీకి సై అంటే సై అంటోంది. ఇంకో అడుగు ముందుకేసి తనతో పోటీ పడమని సవాల్ విసురుతోంది. ఇంతకీ దూసుకొస్తున్న కృత్రిమ మేధ‌తో లాభ‌మెంత, నష్టమెంత?
అన్ని రంగాల్లోకి దూసుకొస్తున్న ఏఐ మనిషితో పోటీకి సై అంటే సై. కృత్రిమ మేధ‌తో లాభ‌మెంత, నష్టమెంత? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఈ రోజుల్లో ఒక ట్రెండ్ కాదు, అది ఒక విప్లవం. టెక్నాలజీ, వైద్యం, విద్య, సినిమా, వ్యాపారం ఇలా అన్ని రంగాల్లోకి ఏఐ దూసుకొస్తోంది. మనిషికి పోటీగా సై అని ఏఐ చెబుతోంది. దీంతో కృత్రిమ మేధ‌తో పోటీ పడటం మనిషికి తప్పనిసరవుతోంది. పదుల సంఖ్యలో డాక్టర్లు గుర్తించలేని జబ్బును గుర్తించిన కృత్రిమ మేధ, దవడ సమస్యకు అరవై సెకండ్లలో పరిష్కారం చూపిన ఏఐ, మరణించిన వ్యక్తుల గాత్రాన్ని రీక్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లాయర్ కేసు గెలిచేందుకు ఉపయోగపడిన చాట్ జీపీటీ, మేలిరకం మామిడి పుచ్చకాయ కొనేందుకు చాట్ జీపీటీ, ఇలా ఒకటి కాదు రకరకాల ఇన్సిడెంట్లు ఈ మధ్యకాలంలో చాట్ జీపీటీ చేస్తున్న పనుల్ని గుర్తు చేస్తున్నాయి. నాలుగేళ్ల వయసులో అంతుచిక్కని వ్యాధితో బాధపడుతున్న ఓ చిన్నారి సమస్యను పదిహేడు మంది వైద్యులు చూసి కూడా అర్థం కాక చేతులెత్తేశారు. చివరకు చాట్ జీపీటీతో ఆ బిడ్డ రిపోర్టుల్ని పంచుకోగా సమాచారాన్ని విశ్లేషించిన ఏఐ క్షణాల్లో బాలుడికి టెథర్ కార్డ్ సిండ్రోమ్ అనే వెన్ను సమస్య ఉన్నట్లు గుర్తించింది. చాలామంది ఇలాంటి వ్యాధితో బాధపడుతున్నారని ఓ ఫేస్బుక్ గ్రూప్ను రెఫర్ చేసింది. అలా ఫేస్బుక్ ద్వారా ఓ న్యూరో సర్జన్ను కన్సల్ట్ కాగా బాలుడికి ఆపరేషన్ విజయవంతంగా చేశారట. బాక్సింగ్లో గాయమైన ఓ వ్యక్తి దవడ సమస్యకు అరవై సెకండ్లలోనే చాట్ జీపీటీ పరిష్కారం చూపించింది. దవడలో క్లిక్కింగ్ సమస్య కారణంగా చాలా రోజులు ఇబ్బంది పడ్డానని ఏఐ ఇచ్చిన సూచనలు పాటించాక ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం దొరికిందని సోషల్ మీడియాలో ఆ వ్యక్తి చేసిన పోస్ట్ వైరల్ అయింది.
ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత కార్లు ఆటోమేటిక్గా అవే డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాయి. అటువంటివన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఆర్గనైజ్డ్గా కాకుండా అన్ఆర్గనైజ్డ్ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో దానంతట అదే కార్ డ్రైవ్ చేసుకొని వెళ్ళగలిగే క్యాపబిలిటీని ఏడెనిమిది సంవత్సరాల్లో మనం చూడొచ్చు. డాక్టర్ మేజర్ క్రిటికల్ సర్జరీ ఆటోమేటిక్గా రోబోట్స్తో చేస్తూ కొన్ని కొన్ని డెసిషన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో మనం తీసుకోవచ్చు. వేల మంది డాక్టర్ల ఎక్స్పర్టీసు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, కొన్ని పదుల సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని మనం అంతా కూడా క్రోడీకరించి ఇటువంటి ప్రాబ్లం ఉంది, ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, కాబట్టి ఇటువంటి మెడిసిన్ కావాలి అని నిమిషం కంటే తక్కువ సమయంలో ఇవన్నీ కూడా మనం పొందవచ్చు.
లాయర్ ఏఐని ఆశ్రయించి కోర్టులో కేసు గెలిచాడట. చనిపోయిన వారి గాత్రాన్ని ఏఐ రీక్రియేట్ చేస్తోందట. అంతెందుకు, బజార్లో దొరికే కూరగాయలు, పండ్లు ఏది మంచిదో ఏది చెడ్డదో చాట్ జీపీటీ చిటికెలో చెప్పేస్తోందని అంటున్నారు. ఈ సీజన్లో మామిడి పండ్లు, పుచ్చకాయల్లో ఏవి క్వాలిటీగా ఉన్నాయో కూడా తెలుసుకునేందుకు కొందరు చాట్ జీపీటీని వాడేస్తున్నారని నెటిజన్స్ కామెంట్స్ పెడుతుండడం ఏఐ ఎంతలా మనిషి జీవితంలోకి దూసుకొస్తోందన్న దానికి నిదర్శనం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ ఈ స్మార్ట్ యుగంలో మనిషికి చేదోడు వాదోడుగా మారిపోతోందనడానికి ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని ఘటనలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అయితే దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరముందని ఈ మధ్యే దిగ్గజ సంగీత దర్శకుడు, ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐ తలచుకుంటే స్వరాలనే కాదు, ఆత్మలను కూడా డౌన్లోడ్ చేసేయగలవని అంటున్నారు. సంగీత రంగంలో ఏఐని వినియోగించి ఇప్పుడు లేనివారి గళాలను రీక్రియేట్ చేయడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది భవిష్యత్తులో గందరగోళ పరిస్థితుల్ని సృష్టిస్తుందన్నారు. కృత్రిమ మేధ అనే ఓ డిజిటల్ డెవిల్ సంగీత సామ్రాజ్యాన్ని కబళించబోతోందనేది ఆయన ఆందోళన.
ఈ మధ్యకాలంలో ఏఐ ఎంట్రీ ఇవ్వని రంగం అంటూ ఏదీ లేదు. ఏఐ టూల్స్ మనిషి చేయలేని, పరిష్కరించలేని సమస్య కూడా చిటికలో దారి చూపుతున్నాయి. విద్య, వైద్యం, వ్యాపారం, science and technology, agriculture, cinema, ఇతర వినోద కార్యక్రమాలు, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాట్ జీపీటీ లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం అన్ని రంగాల్లో పెరిగిపోతోంది. ఏఐ శక్తివంతమైనదే, కానీ అవసరానికి మించి దీన్ని ఉపయోగించకూడదని నిపుణులు చెబుతున్నారు. ఏఐ వల్ల మంచి చెడు రెండూ ఉన్నాయి కాబట్టి కేవలం మంచి కోసం మాత్రమే దీన్ని వినియోగించాలని హెచ్చరిస్తున్నారు.
ఏఐ మనిషి కంటే స్మార్ట్, సూపర్ ఫాస్ట్, సమయం ఖర్చు ఆదా, డయాగ్నోస్టిక్స్లో ఖచ్చితత్వం, విద్యలో ఉపయోగకరం, వ్యాపారానికి చేదోడు, వినోద రంగంలోనూ అద్భుతాలు. ఏఐ మన జీవితాల్ని సులభతరం చేస్తూ ఉత్పాదకతను పెంచుతోంది. మ్యానుఫ్యాక్చరింగ్లో రోబోట్స్, కస్టమర్ సర్వీస్లో చాట్బాట్స్ ఉపయోగం ఎంతో కలిసొస్తోంది. ఆటోమేషన్ వల్ల పనులు వేగంగా అవుతాయి, ఖర్చు తగ్గుతుంది. ఒకప్పుడు కస్టమర్ కేర్కు ఫోన్ చేస్తే దొరకని పరిష్కారం ఏఐ చాట్బాట్ రెండు సెకండ్లలో సమాధానమిచ్చి సాల్వ్ చేస్తోంది. వైద్య రంగంలో ఏఐ చాలా వేగంగా విస్తరిస్తోంది. డయాగ్నోస్టిక్స్లో డాక్టర్లకు ఎంతో సహాయం చేస్తోంది. క్యాన్సర్, గుండె సమస్యలను ముందుగానే విశ్లేషించగలుగుతోంది. వేల మంది డాక్టర్ల నుంచి తీసుకునే ఇన్ఫర్మేషన్ను క్రోడీకరించి బెస్ట్ సొల్యూషన్ ఇవ్వడంలో ఏఐకి సాటి ఎవరూ లేరనేది నిపుణులు చెప్పే మాట. ఏఐ ఆధారిత ఎడ్టెక్ ప్లాట్ఫామ్స్ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని సర్వేలు తేల్చి చెబుతున్నాయి. ఇవి విద్యార్థుల సామర్థ్యానికి తగ్గట్లు కోర్సులు రూపొందిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఏఐ ఆధారిత నిర్ణయాలు బిజినెస్ డెవలప్మెంట్కు బాగా పనికొస్తున్నాయి. డేటా అనలిటిక్స్ ద్వారా కంపెనీల గ్రాఫ్, రేటింగ్, కస్టమర్ల ప్రవర్తన, సేల్స్ ఇలా ఏది కావాలన్నా క్షణాల్లో అందిస్తూ కంపెనీ గ్రోత్కు ఏం చేయాలనేది ఏఐ సూచిస్తోంది. అగ్రికల్చర్ రంగంలో ఏఐ పెనుమార్పులనే తీసుకురానుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే డ్రోన్స్, వెదర్ అలర్ట్ టెక్నాలజీ ఉండగా ఏఐతో విపత్తుల ముప్పును ముందే అంచనా వేయొచ్చని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. సునామీలు, భూకంపాలు, వరదలు, తుఫాన్లు లాంటి ప్రకృతి విపత్తులను ముందే గుర్తించగలుగుతాయి. సీజన్కు తగిన పంటలు, నీటి వనరులు, టెక్నాలజీతో కూడిన వ్యవసాయం నేర్పడం, ఇలా రైతుకు ఏఐ నేస్తమవుతుందనేది నిపుణుల భావన. అయితే ఏఐతో కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయని నిపుణులు అంటున్నారు. ఆటోమేషన్ వల్ల data entry, manufacturing, customer support లాంటి రిపిటేటివ్ జాబ్స్కు ప్రమాదమని, రెండు వేల ముప్పై నాటికి నలభై ఏడు శాతం జాబ్స్ ఆటోమేషన్ వల్ల ప్రమాదంలో పడతాయని ఆక్స్ఫర్డ్ స్టడీ చెబుతోంది. సినిమా, క్రియేటివ్ రంగాల్లో ఏఐ చాలా అద్భుతాలే చేస్తోంది. Script writing, editing, visual effects, voice recreation, డబ్బింగ్కు ఉపయోగపడుతోంది. ఇప్పటికే హాలీవుడ్లో డీ ఏజింగ్, వర్చువల్ సెట్స్ను సృష్టిస్తున్నారు. అయితే మనిషి సృజనాత్మకతను భర్తీ చేసి దెబ్బ కొడుతుందనే భయం కళాకారుల్లో ఉంది. కాకపోతే హ్యూమన్ ఎమోషన్స్ను ఏఐ ఎప్పటికీ భర్తీ చేయలేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఒక రోబోకి హ్యూమన్ ఎమోషన్స్ ఉన్న ఒక మనిషికి తేడా. ఈ ఎమోషన్ని మనం ఎంత ప్రోగ్రామ్ చేసినా, ఎన్నిసార్లు ప్రోగ్రామ్ చేసినా ఈ ఎమోషన్ అనేది మనం పర్ఫెక్ట్గా ప్రోగ్రామ్ చేయడానికి కుదరదు. ముఖ కవలికల ఆధారంగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం ప్రోగ్రామ్ చేసి మనం ఏమనుకుంటున్నామో సరిగ్గా మనం అనుకుంటున్నామా లేదా కూడా మనం చేయొచ్చు అని అనుకోవచ్చు. కానీ ఎంత అనుకున్నా కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఒక మన బిడ్డ ఉన్నారనుకోండి, వాళ్ళేం మన తల పగలగొట్టరు. కానీ మనం మంచి మాట వచ్చినప్పుడు అది నిజమే అనుకునే అవకాశం ఉంది, పగలగొట్టే అవకాశం చాలా ఉంది. మన తల అదే ఒక రోబో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఉన్న రోబో అయితే మనిషిని రీప్లేస్ చేయొచ్చా అనేది, ఎంతవరకు రీప్లేస్ చేయొచ్చు, ఎంతవరకు క్రియేట్ చేయొచ్చు, ఎంతవరకు మనం వెళ్ళొచ్చు అనేది ఒక లిమిట్, బౌండరీ అనేది పెట్టుకుంటూ ఒక రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్ ప్రపంచంలో ఉండాలి.
ఏఐ అల్గారిథమ్స్ డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటాయి. ఏఐని హ్యాకర్స్ దుర్వినియోగం చేసే ఛాన్స్ ఉంటుంది. ఇది దేశ భద్రతకు ముప్పు కలిగించొచ్చు. ఏఐ వల్ల నష్టం కలిగే రంగంలో దాని సేవల్ని కేవలం మనిషికి సహాయకారిగా మాత్రమే ఉండేలా చూసుకోవాలి. అలాగే నియంత్రణకు ఎథికల్ గైడ్లైన్స్ అవసరం. మనిషికి పోటీగా ఏఐని తయారు చేయడం కంటే మనిషి సామర్థ్యాల్ని పెంచే సాధనంగా దాన్ని ఉపయోగించుకోవాలి. ఏఐని ప్రతి చిన్న అంశానికి ఉపయోగించడం వల్ల మనిషి దానిపై ఎక్కువ ఆధారపడి బానిసలా మారే ప్రమాదముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.